జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. మన గృహంలో అసలు ఎన్నెన్ని ద్వారాలు పెడితే ఏ ఏ ఫలితాలు ఉంటాయి? ఒక ద్వారం నుంచి 16 ద్వారాల వరకు మనకు ప్రతి మహర్షి ప్రతి శాస్త్రంలో వాస్తుశాస్త్రంలోని అన్ని విభాగాల్లో వివరించారు. అదొకసారి మనం ఇక్కడ చూద్దాం. అసలు ఏమిటి ఎన్నెన్ని ద్వారాలు? ఒక్కొక్కళ్ళు చెప్తుంటారు 2 మంచిది కాదండి మంచిది, 3 మంచిది కాదు, 5 మంచిది కాదని. అదేమిటి 5 పెడితే ఫలితం ఏమొస్తుంది, 2 పెడితే ఏమిటి, 9 పెడితే ఏమిటి? ఇక్కడ చూడండి, ఇక్కడ శ్లోకంలో మనకు చెప్తున్నారు, గృహాది ద్వారమాభ్యాతి ద్వియాంతం గృహముత్తమం. అంటే గృహములో ఉన్న ద్వారాలలో గర్భము లోపల ఉన్న ద్వారాలు, వసారాల్లో ఉన్న ద్వారాలు మొత్తం లెక్క పెట్టాలి. 2 ద్వారాలు ఒక ద్వారం ఉన్న శుభము. ఒక ద్వారం అన్నాడు అంటే ఒక ద్వారం ఎక్కడ ఉంటుంది మనకు? పూరి గుడిసెల్లో ఒకటే ద్వారం నుంచి వస్తారు. చిన్న చిన్న గుడిసెలు నిర్మించుకుంటారు కాలువ గట్ల మీద, వాళ్ళు ఒకటే పెడతారు ఎంట్రీ ఎగ్జిట్. అది చాలా శుభకరము. ఒక నిట్రాడి ఉండే గృహాలకు ఒక ద్వారమే ఉంటుంది. 2 నిట్రాడులు ఉండే గృహాలకి 2 ద్వారాలు వస్తాయి. నిట్రాడి లేకుండా డాబాల్లాగా కట్టే గృహాలకి పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, రెండు ద్వారం ఉంటే ద్వియం అంటే 2 ద్వారాలు ఉన్నట్లయితే గృహం ఉత్తమం, మంచి గృహంగా ఉంటుంది. గృహాది ద్వార తృతీయే శత్రువృద్ధికరం భవేత్. మూడవ ద్వారం ఉన్నట్లయితే శత్రు వృద్ధి పెరిగిపోతూ ఉంటుంది. మన మీద శత్రువులు ఎక్కువైపోతూ ఉంటారు. అంటే మనకు అందరూ పగవాళ్ళు పెరుగుతూ ఉంటారు, మన అనుకుండే వాళ్ళు పగవాళ్ళు అవుతారు. అదేవిధంగా దీర్ఘాయుష్యం చతుర్ద్వారం, 4 ద్వారాలు ఉంటే దీర్ఘాయుష్గా ఉంటుంది. గృహంలో ఉండే వాళ్ళందరికీ ఆయుష్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యాలు తొందరగా రావు. మృత్యు రోగాది పంచకం అంటే మృత్యువు రోగము సంభవిస్తుంది 5 ద్వారాలు ఉన్నట్లయితే. అందుకనే చూడండి, 5 ద్వారాలు మంచిది కాదు ఎప్పటికీ కూడాను. 5 ద్వారాలు ఉంటే మృత్యు రోగ పంచకం అంటాడు. షష్టమం పుత్రలాభంచ, 6 ద్వారాలు ఉంటే పుత్రలాభము, సంతానం అభివృద్ధి జరుగుతుంది. సప్తమం మృతుకృత్ అంటే 7 ద్వారాలు కనుక ఉన్నట్లయితే అది కూడాను మృత్యువుతో సమానంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అష్టమం సర్వసౌభాగ్యం, అష్టమ ద్వారం 8 ద్వారాలు ఉన్నట్లయితే సర్వ సౌభాగ్యం, అన్నింటగా కూడాను విజయం ఉంటుంది, సౌభాగ్యం ఉంటుంది, సంతానం ఉంటుంది, అన్ని విధాలా బలంగా ఉంటుంది. అదేవిధంగా నవమంచ గృహ దహకం, దహకము అంటే దహించి వేయటం, అంటే 9 ద్వారాలు ఉన్నట్లయితే కనుక అగ్ని భయం అనేది ఉంటుంది. అదేవిధంగా ఆ ఇంట్లో జఠరాగ్నికి సంబంధించినటువంటి వ్యాధులు, అగ్ని అంటే జఠరాగ్ని అంటే కడుపుకి, ఇక్కడ గర్భాశయానికి కడుపుకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దశమం ద్వార శోభంచ స్త్రీ నాశనం చోర భాషితం. దశమం 10 ద్వారాలు ఉన్నట్లయితే కనుక స్త్రీ నాశనం అవుతుంది, చోర భయం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఏకాదశంచ లక్షణం క్షీణం ద్వాదశం దైత్యమర్దనం.
11 ద్వారాలు కనుక ఉన్నట్లయితే దరిద్రం అనుభవిస్తారు. 12 ద్వారాలు ఉన్నట్లయితే శత్రు విజయం అన్నాడు, అంటే శత్రువుల యందు విజయం లభిస్తుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మూడు ద్వారాలు ఉంటే శత్రువులు పెరుగుతారు, 12 ద్వారాలు ఉంటే శత్రువుల యందు విజయం వరిస్తుంది అంటాడు. త్రయోదశంచ మృతం శీఘ్రం, 13 ద్వారాలు ఉన్నట్లయితే కనుక మృతం శీఘ్రం అంటే వీలైనంత తొందరగా మంచంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అదేవిధంగా చతుర్దంశ సంపత్కరం, 14 ద్వారాలు ఉంటే సంపద వరిస్తుంది. అదేవిధంగా 15 సంఖ్య కనుక మనం తీసుకున్నట్లయితే ఫలం శూన్యం, అంటే పంచదశాన మోక్షంచ, 5 15 ద్వారాలు ఉంటే కనుక ఫలం అనేది ఉండదు ఆ గృహంలో. ఆ విధంగా కాకుండా పెద్ద పెద్ద మండువా ఇళ్ళకి మనం చూసుకుంటే 4 వైపులా గృహాలు ఉంటాయి, ప్రతిదానికి 4 ద్వారాలు ఉంటాయి, అంటే మొత్తం 16 ద్వారాలు ఉంటాయి వాటికి. ఆ విధంగా 16 ద్వారాలు ఉంటే షోడశంచ శుభదాయకం, అన్ని విధాలుగా కూడా బలంగా ఉంటుంది. కాకుండా మనకు ఇప్పుడు ఏదైతే ఈ సంఖ్యలు అనేవి మనం చెప్పామో ప్రతి గృహంలో ఉన్న ద్వార సంఖ్యలు అనేవి ఆయా ద్వార సంఖ్యలను బట్టి వాళ్ళకి ఆ ఫలితాలు వస్తూ ఉంటాయి. అసలు ద్వారము అంటేనే గడపలతో కూడుకున్నటువంటి వస్తువు, అంటే 4 వైపులా చెక్కతో అమర్చబడి ఒక తలుపు కానీ 2 తలుపులు కానీ ఉన్న వస్తువునే ద్వారం అంటారు. అట్లాంటివి మీ ఇళ్లలో ఎన్ని ఉన్నాయో చూసుకోండి, ఎంత బలంగా ఉన్నాయో చూసుకోండి, ఏ ప్లేస్మెంట్లో ఉన్నాయో చూడండి, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయో చూడండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే వీటి ఫలితాలు అనేవి మనకు వస్తాయి. జై శ్రీమన్నారాయణ.